Hello guys, welcome back to my channel. నేను మీ review Tarak. Hero Gopichand, macho మ్యాన్గా పిలుచుకున్న హీరో గోపీచంద్ గారి కెరియర్లో ఎన్నో హిట్స్ ఉన్నాయి, ఎన్నో అటర్ ఫ్లాప్స్ ఉన్నాయి. కానీ నేను చెప్పబోయే ఒకే ఒక మూవీలో మీరు ఇంతవరకు గోపీచంద్ని అలా చూసి ఉండరు. ఆ సినిమా పేరే goutham nanda. ఎస్, అది డివైడ్ టాక్ వచ్చినా కానీ మీరు ఆ సినిమాలో బోలేరామ్ అని ఒక సాంగ్ ఉంటుంది. నేను చెప్తున్నా కదా, ఆ బోలేరామ్ అనే ఒక సాంగ్ని మీరు మీ ఇంట్లో గనక 50 ఇంచెస్ కానీ 60 ఇంచెస్ కానీ టీవీ ఉంటే, 4K support చేస్తుంటే, డాల్బీ అట్మాస్ఫియర్ ఒకవేళ మీకు ఉంటే ఆ సినిమాని ఒక్కసారి చూడండి భయ్యా. చెప్తున్నా, టాప్ నాచ్ KCPD, దానికి మాటలే ఉండవు. పర్ఫెక్ట్ మోషన్ పిక్చర్స్ ఉంటాయి దాంట్లో. సినిమా వచ్చేసి goutham nanda, పాట వచ్చేసి బోలేరామ్ పాట. మీరు చూడండి, గోపీచంద్ కెరియర్లో ఆయన గ్రాఫ్ మొత్తం తీసుకున్న అలాంటి పాట ఉండదు, ఉండబోదు, మళ్ళీ తీయలేరు కూడా, అంత బాగుంటుంది. సజెస్ట్ చేస్తున్నా, ఎవరైనా సరే గోపీచంద్ ఫ్యాన్స్ ఉంటే మీరు ఒక్కసారి goutham nanda సినిమా ఓపెన్ చేయండి, యూట్యూబ్లో బోలేరామ్ సాంగ్ చూడండి. ఒక్కసారి కాదు, 2 సార్లు 3 సార్లు చూడండి, దాన్ని డీకోడ్ చేసుకోండి. అంత మంచిగా గోపీచంద్ మళ్ళీ ఎందులో కనిపించడు, సూపర్ ఉంటుంది. టాప్ నాచ్, దానికి చెప్పాల్సిన అవసరం లేదు, అంత క్లారిటీగా ఉంటుంది ఆ సాంగ్ అయితే. సాంగే, నేను సాంగ్ కోసమే మాట్లాడుతున్నాను, వేరే దానికోసం కాదు. ఎందుకంటే ఒక సినిమాని అంతగా గుర్తుండాలి అంటే ఒక డైలాగ్, లేకపోతే ఏదైనా డ్యాన్స్, లేకపోతే అంతగా అంటే ఒక కామెడీ. కానీ దీంట్లో అన్నీ ఉంటాయి. కానీ బోలేరామ్ అనే ఒక సాంగ్ ఉంటుంది, మీరు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సజెస్ట్ చేస్తున్నా. సినిమా పేరు goutham nanda, చూడండి, నచ్చుతుంది మీకు.